గుజరాత్లో ఎక్కువ గ్రో అయ్యేది వియత్నామీస్ రెడ్ అండి. ఈ వియత్నామీస్ రెడ్లో ప్రాబ్లం ఏంటంటే కాయ నిలువ ఉండదు, మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత డ్యామేజ్ అనేది జరగడం, పాడవడం అనేది జరుగుతుంటుంది. ఈ వియత్నామీస్ రెడ్ కాకుండా ఈ మొరొకన్ రెడ్, లీజా రెండు రకాలు ఏంటంటే మీకు కాయ సన్నగా కొంచెం సైజ్ తక్కువ వచ్చినా కూడా నిలువ అనేది ఉంటుంది. మీ వా వన్ వీక్ నుంచి టెన్ డేస్ తర్వాత కాయ పాడవడం అనేది మెల్లిగా జరుగుతుందన్నమాట. సో నేను అనేది ఏంటంటే వియత్నామీస్ రెడ్ కంటే మొరొకన్ రెడ్ ఆర్ లీజాకి వెళ్ళడం బెటర్. మ్యాక్సిమం మీకు వెస్ట్ బెంగాల్, తెలంగాణ, మహారాష్ట్ర ఎక్కడ వెళ్ళినా కూడా ఈ వెరైటీసే ఎక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ చెట్టు మీద చూస్తున్నారు కదా మీరు, ఈ చెట్టు మీద చూసేది దీన్ని వియత్నామీస్ రెడ్ అంటారండి. ఈ వెరైటీస్ కూడా నా దగ్గర కొన్ని ఉన్నాయి, ఎక్కువ చెట్లు లేవు. దీని ప్రొడక్షన్ అనేది చాలా సైజు చాలా ఎక్కువ వస్తుంది. నేను ఇప్పుడు మీకు చూపిస్తా. ఈ సైజు ఓవల్ షేప్లో ఉంటుందండి. మనకు మొరొకన్ రెడ్ ఇప్పుడు ప్రస్తుతానికి కాయలు అనేది లేదు. దీన్ని వియత్నామీస్ రెడ్ అంటారండి. ఇది గుజరాత్లో ఎక్కువ చేస్తుంటారు. మీరు మార్కెట్లో వైట్ ఫ్లెష్ చూస్తారు కదా, ఆల్మోస్ట్ సేమ్ ఉంటుందండి. లోపల వైట్ పల్ప్ ఉంటుంది, ఇది మాత్రం రెడ్ ఉంటుంది. సో దీంట్లో కొద్దిగా టేస్ట్ తక్కువ ఉంటుంది, కానీ సైజ్ అనేది ఎక్కువ వస్తుంది. మార్కెట్లో రేటు కూడా ఎక్కువ వస్తుంది. కానీ నిలువ ఉండదు కాబట్టి నేను మొరొకన్ రెడ్కే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో ఈ మేము బయట ఇచ్చే సీడ్ కూడా మేము మొరొకన్ రెడ్డే ఎక్కువ ఇస్తున్నాము. ఇది వచ్చేసరికి వియత్నామీస్ రెడ్. దీన్ని నేను తీసి చూపిస్తాను కలర్ ఎలా ఉంటుందో, లోపల ఏంటన్నది. ఇలా తోలు చాలా ఈజీగా తీయొచ్చండి దీన్ని చేతులతోని తీసేసి మీరు ఐస్ క్రీమ్లో కానీ కొద్దిగా మిల్క్ వేసేసి చేసుకుంటే మిల్క్ షేక్ అండి, చాలా హెవీగా ఉంటుంది తింటే, మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి, చాలా హెల్దీ ఫ్రూట్. మనకి కోవిడ్ సిచ్యువేషన్లో విటమిన్ సి ఎంతో ఇంపార్టెంట్. మనకు మ్యాంగో తర్వాత ఆల్టర్నేటివ్ ఆప్షన్ ఉందంటే ఫ్రూట్స్లో ఇది మాత్రమే ఉంటుంది మీకు.